ఉన్నప్పుడు కానీ నీ ఫండ్స్ ఏది సిడిపి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ ఖర్చు పెట్టినావో ఓనికి తెలియదు. అది నువ్వే చెప్పాలి ఏడ ఖర్చు పెట్టినా. కోట్ల రూపాయలు మరి ఏ మోరిలో పోసినావో తెలియదు, లేకపోతే ఏం చేసినావో అర్థం కాదు. ఇలా ఏదేమైనా కానీ ఇవాళ రాజగోపాల్ రెడ్డి అనేటోడు, ఆ పేరు కూడా పెట్టడం అంటే అంత ఊరికే చెప్పడం అంటే అంత బాగుండదు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తన స్వార్థం కొరకే పనిచేస్తూ ఉన్నాడు, ఇది వాస్తవం. ఇవాళ మునుగోడు అభివృద్ధి కొరకు ఆయన నేను ఏదో త్యాగం చేస్తున్నా అంటుండు, కానీ మునుగోడు అభివృద్ధి కొరకు కాదు, ఆయన కాంట్రాక్ట్ల కొరకే ఈ రాజీనామా అనే డ్రామా మొదలుపెట్టిండు. ఈ డ్రామా ఇంకెన్ని రోజులో ఆడలేవు. మునుగోడు ప్రజల మీద ఉన్నది నీకు ప్రేమ కాదు, కపట ప్రేమ, ఇది వాస్తవము. నీకు మునుగోడు ప్రజల మీద ప్రేమే ఉన్నట్టయితే నువ్వు మంత్రి దగ్గరికి వెళ్తావా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తావా, ఎవరి దగ్గరికి వెళ్తావా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక నిధులు తీసుకొచ్చి చేయగలిగితే సంతోషం. ఇవాళ మంత్రి పదవి నీకు వస్తుందంటే మేము కూడా సంతోషపడతాం. కానీ మంత్రి పదవి మంత్రి పదవి అని స్టేజ్ల మీద బజార్ల మాట్లాడితే రాదు. అది అధిష్టానం దగ్గర పోవాలి, మాట్లాడుకోవాలి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, ఇస్తే తీసుకో, లేకున్నా కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ నిధులు తెచ్చిన కదనయా, మరి నువ్వు ఎమ్మెల్యేగా చేయలేవా? అధికార పార్టీలు ఉన్నావు కదా, నేను అధికార పార్టీలు ఉన్నప్పుడే చేసిన, మరి నువ్వు చేయొచ్చు కదా. నీతోటి ఏమీ చేత కాదు, దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. చేతగాని ఎమ్మెల్యేవు, నీకేమున్నా నీకు కాంట్రాక్ట్ల మీద ఉన్న సోయి ఈ మునుగోడు ప్రాంత అభివృద్ధి మీద లేదు. ఇది వాస్తవం. నేను అనుకుంటా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు రాజీనామా డ్రామా ఆడేది కాంట్రాక్ట్ కొరకని అనుకుంటున్నా, కానీ అప్పుడు బీజేపీ పార్టీలో తెచ్చుకున్న 18,000 కోట్ల కాంట్రాక్ట్ ఏదైతుందో దాంట్లో ఏదో కొన్ని ఇబ్బందులు ఉన్నాయట. మళ్ళీ ఆ ఇబ్బందులను తొలగించుకోవడం కొరకు మళ్ళీ ఇక్కడ రాజీనామా చేసి బీజేపీలకి ఇట్లా పోయి మళ్ళీ ఇబ్బందులను తొలగించుకోవడానికే ఈ డ్రామా అనేది కూడా నేను అనుకుంటా ఉన్నాను, ప్రజలు అనుకుంటా ఉన్నారు, ఇది ప్రజలంతా గమనిస్తారు. ఏదేమైనా కానీ ఈ ప్రభుత్వంలో ఇక ఆయన ఆయనే, ఈయన ఈయనే. ఆ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిది ఒక బాట, ఈయనది ఒక బాట, ఈయన అన్నది ఒక బాట. ఈ మూడు రాళ్ళు ఎప్పుడు కలవయి, ఈ మూడు రాళ్ళు ఎప్పుడు కలవయి. అప్పటికప్పుడే నువ్వే బేష్ అనుకుంటారు, అప్పుడప్పుడే హాయ్ బాయ్ అనుకుంటారు, అప్పుడప్పుడే తిట్టుకుంటారు. ఏం అర్థమే కాదు, అలా భాష అర్థం కాదు, వాళ్ళ వ్యవహార శైలి అర్థం కాదు, ఏమర్థం. ఏదేమైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు మాత్రం అందరూ కూడా బాధపడతా ఉన్నారు. మళ్ళీగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉన్నారు. మళ్ళీ ఈ కేసీఆర్ గారు వస్తేనే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష.
కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ తెలంగాణ బాగుపడుతుందని ఆశపడతా ఉన్నారు. అప్పుడు జరిగిన అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు మొత్తం శూన్యమైపోయింది. మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, మళ్ళీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఈ ప్రాజెక్టులు ఏదైతే శివన్నగూడెం రిజర్వాయర్ ఉందో కానీ, లేకపోతే ఈ రాచకొండ లిఫ్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ పూర్తి అవుతాయి. దీని గురించి ఆలోచిస్తుండా రాచకొండ లిఫ్ట్ గురించి?